హలో,
డాక్టర్ గారు సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మన మాజీ మంత్రి గారు వెల్లుల్లిపల్లి గారు వచ్చారు సార్.
ఏది మన గుళ్ళో వెండి సింహాలు దొబ్బేసిన మంత్రా?
అదే సార్, చెప్పులు అమ్మేవారని అందరూ తిడతా ఉంటారు కదా సార్, కొబ్బరి చెప్పులు.
ఆడు మన దగ్గరికి ఎందుకు వచ్చాడు రా?
ఈ ఈ ఏదో సార్ అర్జెంట్ మీతో మా కలవాలండి సార్.
సరే రమ్మను.
సార్ వెళ్ళండి సార్, డాక్టర్ గారు పిలిచారు, లోపల వెళ్ళండి.
ఏం డాక్టర్ బాగున్నావా?
బాగున్నా బాగున్నా సార్, దగ్గర రండి. ఏంటి బాగున్నారా?
బాగున్నాను.
బాగుంటే నా దగ్గరికి ఎందుకు వస్తారులే కానీ ఏం సంగతి ఏమైంది?
సింగనగర్లో మా సీఎం మీద రాయి వేశారు. ఆ రాయి నాకు తగిలి దెబ్బ తగిలింది.
సీఎం మీద రాయేస్తే నీకు తగిలిందా?
తగిలింది ఇదిగో ఈ కంటి మీద తగిలింది.
ఎక్కడా? కంటి మీద తగిలితే మీరు వెళ్ళాల్సింది కంటి డాక్టర్ దగ్గరికి ఉంది, నా దగ్గరికి వచ్చారేంటి?
అంటే మనకి కంటి డాక్టర్లు బాగా మనకు అనుకూలంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు, అందుకని చెప్పి కొంచెం చేసి పెట్టాలి.
ఏం చేయమంటావు ఇప్పుడు?
ఒక కట్టు కావాలి.
కట్టా? అసలు ఏముందని కట్టు కట్టమంటావా యాడా?
అంటే ఉన్న ఉన్నా లేకపోయినా కట్టు కట్టాలి, కొంచెం చేసి పెట్టు, కొంచెం బలమైన కట్టు కట్టు.
సరే కానీ నాలుగు రోజులు తగ్గిపోయిందిలే కానీ కడతాలే.
నాలుగు రోజుల్లో తగ్గిపోయేది, రెండు రోజులు తగ్గిపోయేది నాకు కుదరదు. మాకు ఎలక్షన్ మేము పదమూడో తారీఖు ఉంది, అప్పటి వరకు మాకు కట్టు కావాల్సిందే, బలమైన కట్టు కట్టు
మే పదమూడు దాకా కావాలా?
నాకు కంపల్సరీ కావాలి,
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
వేరే మార్గం లేదు, మాకు కంపల్సరీ కావాల్సిందే. నువ్వు ఆ విధంగా కట్టంతే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ కాంపౌండరు, సార్కి దెబ్బ తగిలింది కానీ మే పదమూడో తారీఖు దాకా ఉండే కట్టు అంటాడు కట్టు.
సార్ సార్ గాయం ఏమి లేదు కదా సార్?
గాయం లేకపోవడం ఏంటా నీకు? నువ్వేమైనా చూసావా? ఎవరితున్నావు?
మన కాంపౌండరే
ఎక్కడో చూసినట్టుంది, Chandrababu మనిషిలో ఉన్నాడు ఏంటి ఇతను?
కాదాడే, మన కాంపౌండర్ మన హాస్పిటల్ ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నాడు.
మరి దెబ్బ ఉండి దెబ్బ లేదంటాడేంటి?
వాడి వాడికి అబద్ధాలు ఆట రాదులే కానీ ఇదిగోరా కట్టు కట్టు.
కనిపించట్లేదు దెబ్బ. గుర్తుందిగా, మే పదమూడో తారీఖు కూడా కంపల్సరీ ఉండాలి.
ఇంకేం సంగతులు?
ఏముంటాయి అబ్బా చెప్పాలి.
అరే నువ్వు నేను కలిసి చదువుకున్నాం కదా, నువ్వేమో కొబ్బరి చెప్పులు అయ్యి చేసేసి మంత్రి అయ్యావు, నేనేమో ఇక్కడ డాక్టర్ని అయ్యాను. కనీసం నా హాస్పిటల్ కన్నా ఆరోగ్యశ్రీ నిధిలో ఇప్పించి సావచ్చు కదా.
ఏ రావట్లేదు సరిగ్గా
ఏంది వచ్చేది? రావాలి సార్.
బాబు. చిన్నది కదమ్మా, పెద్దది కట్టాలి, పెద్దది బాగా కనపడాలి.
మొత్తం కట్టరా, మొత్తం కట్టు కట్టు
అదైనా పర్లేదు,
కట్టు. ఊడుతుంది.
ఊడదు ఊడదు సార్, అసలు ఊడదు సార్.
అస్సలు ఓడకూడదు. ఎలక్షన్కి ఇదే ఇంపార్టెంట్.
ఉంది సార్.
కట్టు పెద్దది అవ్వాలి కానీ చిన్నది అయితే కనుక జేసీబీలు వస్తాయి.
చిన్నది అవ్వదు సార్, చిన్నది అవ్వదు సార్.
ఏంది జేసీబీలు వస్తాయా? మమ్మల్ని కూడా కర్రా మీరు, మీకు సానుకూలంగా ఉన్నా కానీ.
మీ కట్ కట్టే కట్టుబట్టి ఉంటుంది, మీరు సానుకూలంగా ఉన్నారు ఎలా ఉన్నారు.
నీకు ఈ కట్టు సలహా ఇచ్చినాడు ఎవడురా?
మా సీఎం గారు వేరే చోట కట్టించుకుంటున్నారు, నేను ఇక్కడికి వచ్చాను.
ఓ అయిపోయిందిలే, నాలుగు ఓట్లు అడుక్కో.
బాగుందా? బాగానే ఉందా? కట్టు పెద్దదిగా కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
సరే అయితే
కట్టు కట్టినాడు ఎవరంటే నా పేరు మాత్రం చెప్పబాకరా బయటికి వెళ్ళి పో.
సరే, ఓకే, మాకే ఓట్లేయండి.
సరే.
A few days later.
ఏమయ్యా వెల్లుల్లిపల్లి మళ్ళీ వచ్చావు?
మన వార్డులో ప్రచారం మొదలెట్టాము.
మొదలెట్టారా? ఆహా,
కొంచెం మన స్టాఫ్ అందరికి కూడా చెప్పి ఈసారి బాగా చేయమని చెప్పి చెప్పండి.
దగ్గర రా, కళ్ళు చూద్దాం, కన్ను చూద్దాం. మొన్న ఇటు కదా కట్టు కట్టింది నేను, ఇది మార్చావేంటి?
అదే ప్రచారం అంతా ఇటువైపు జరుగుతుంది, కొంచెం ఎండ తగిలే కొద్దీ కొంచెం మార్చుకున్నాను. ఆ మాత్రం కూడా మార్చుకోకూడదా ఏంటి?
ఆహా, ప్రచారం ఒకటి జరుగుతుంది, జనం అంటున్నారు, అటు మార్చుకున్నావా?
కొంచెం వీలుగా ఉంది.
మంచి మంచి కట్టుబాట్లు రమి. ముఖ్యమంత్రి గారిని ఇటు పెట్టుకున్నాడా మార్చాడా?
ముఖ్యమంత్రి గారు అలాగే కంటిన్యూ అవుతున్నాడు, రోజు రోజుకి సైజు పెంచుకుంటూ వెళ్తున్నాడు.
ఆహాహా, జీతం పెన్షన్ పెంచుకుంటూ పోయినట్ట? పోనీలే. ఏంటి ఇప్పుడు ఇటు వచ్చావు?
మన వార్డులో ప్రచారం మొదలు పెడుతున్నాం. మన స్టాఫ్ అందరికి కూడా ఒక మాట చెప్దాం, బాగా చేయమని చెప్పి.
బాగా చేస్తారా బాబు, బాగా చేస్తారు. చేస్తారా ఆయన ఆడ చూడబాక, ఒంటికన్నుతోటి ఒంటికన్ను రాక్షసుడు ఉన్నట్టు పో, చేస్తారులే.
సరే, ఓకే, బాగా చేయండి అమ్మ అందరూ, బాగా చేయండి.
రైట్, చేస్తారు పో.